శ్రీ వరసిద్ధి వినాయక వ్రతకథా ప్రారంభ. అగజానన పద్మార్కం గజానన మహర్నిశం అనేకదం తం భక్తానాం ఏకదంతముపాస్మహే. పూర్వకాలంలో నైమిషారణ్యములో శౌనకాది మహర్షులకు సకల కథా విశారదుడైనటువంటి సూతమహాముని ఈ వరసిద్ధి వినాయక కథను చెబుతున్నారు. పూర్వము గజరూపముతో ఉన్నటువంటి గజాసురుడు శివుని గురించి ఘోర తపస్సు చేయగా అతని తపస్సుకు మెచ్చి పరమేశ్వరుడు ప్రత్యక్షమై వరాన్ని కోరుకోమనగా గజాసురుడు పరమేశ్వరుని స్తుతించి, హే మహాదేవ, మీరెల్లప్పుడూ కూడా నా ఉదరమందే వసించాలని కోరగా పరమేశ్వరుడు భక్త సులభుడు కాబట్టి అతని కోర్కె తీర్చడం కోసమై గజాసురుని యొక్క ఉదరమందు ప్రవేశించాడు. కైలాసములో పార్వతీదేవి భర్త జాడ తెలియక అనేక విధములుగా బాధపడుతుంది. ఎక్కడ కూడా మార్గం తెలియడం లేదు. కొంతకాలానికి తెలుసుకుంది, గజాసురుడి యొక్క గర్భస్థుడయ్యాడు పరమేశ్వరుడని తెలుసుకొని అతన్ని రప్పించుకునేటువంటి మార్గం కోసమై మహావిష్ణువుని ప్రార్థించింది. హే వాసుదేవ, నా పతిని రక్షించమని కోరగా ఆ వాసుదేవుడు మహావిష్ణువు అమ్మవారిని, హే పార్వతి, నువ్వు ఇక్కడే ఉండమ్మా అని కైలాసంలో ఉండమని చెప్పి ఆ తర్వాత బ్రహ్మాది దేవతలను పిలిపించి గజాసురుడి యొక్క సంహారం కోసమై గంగిరెద్దులే ఉత్తమమైన ప్రార్థన ఆలోచించి వెంటనే శివుడి యొక్క వాహనాన్ని నందిని గంగిరెద్దుగా అలంకరించి బ్రహ్మాది దేవతలందరినీ కూడా విచిత్ర వాద్యముల చేత ధరింపజేసి తాను కూడా చిరుగంటలు సన్నాయిని దాల్చి గజాసురుడి యొక్క పురానికి వెళ్ళాడు. అందందు జగన్మోహనంబుగా ఆడించున్నటువంటి ఆ గజాసురుడు విన్నాడు. వాళ్ళందరినీ కూడా పిలిపించి తన భవనము ఎదుట ఆడించమని కోరగా బ్రహ్మాది దేవతలు తమ వాద్య విశేషములు చక్కగా వినిపించారు. జగన్నాటక సూత్రధారి అయినటువంటి మహావిష్ణువు కూడా చిత్ర విచిత్ర గతుల గంగిరెద్దులు ఆడిస్తూ ఉన్నాడు. గజాసురుడు పరమానందభరితుడయ్యాడు. మీకేం కావాలో కోరుకోమన్నాడు. ఆ విధంగా వెంటనే అనుకున్నాడు, హరి సమయం వచ్చిందనుకొని, ఇది శివుడి వాహనమైనటువంటి నంది, శివుని కనుగొనుటకే వచ్చింది ఈ యొక్క వాహనం కనుక శివుణ్ణి మాకిచ్చేయమని కోరాడు మహావిష్ణువు. ఆ మాటలకు గజాసురుడు నివ్వరపడ్డాడు. అతన్ని రాక్షసాంతకుడైనటువంటి శ్రీహరిగా తెలుసుకున్నాడు. తనకింకా మరణమే అని అనుకుని నిశ్చయం చేసుకున్నాడు. తన గర్భస్థుడైనటువంటి పరమేశ్వరుని తలచి, నా శిరస్సు త్రిలోక పూజ్యముగా చేసి నా చర్మమును నీవు ధరించాలి అని పరమేశ్వరుని ప్రార్థించగా విష్ణుమూర్తికి తన అంగీకారము తెలిపి అతడు నందిని ప్రేరేపించాడు మహావిష్ణువు. నంది తన శృంగముల చేత గజాసురుని చీల్చి సంహారం చేసింది. ఆ తర్వాత మహేశ్వరుడు గజాసురుడి గర్భము నుండి బయటకు వచ్చి విష్ణుమూర్తిని కూడా స్తుతించారు. ఈ విధంగా గజాసుర సంహారం జరిగింది.
కైలాసములో పార్వతీదేవి భర్త రాకను తెలుసుకుంది, చాలా సంతోషపడింది. అభ్యంగన స్నానమాచరించే సమయంలో నలుగుపిండి చేత ఒక బాలునిగా చేసి ప్రాణం పోసి ప్రధాన ద్వారము వద్ద కావలిగా ఉంచి పార్వతి స్నానమాడి సర్వాభరణములను అలంకరించుకొని తన యొక్క భర్త వస్తున్నటువంటి ఆనందం చేత ఎదురు చూస్తూ ఉంది. అంత పరమేశ్వరుడు కైలాసానికి రానే వచ్చాడు. నందిని అవరోహించి లోపలికి వెళ్ళేటువంటి సమయంలో వాకిల వద్ద ఉన్నటువంటి ఆ బాలకుడు శివుణ్ణి అడ్డగించాడు. కోపావేశుడైనటువంటి పరమేశ్వరుడు త్రిశూలము చేత ఆ బాలకుని సంహారం చేశాడు. ఆ తర్వాత పార్వతీదేవి భర్తను చూసింది. ఎదురేగి అర్ఘ్యపాద్యాల చేత పూజ చేసి పరమానందం కూడా చెందుతున్న సమయంలో ఇద్దరు కూడా ప్రియభాషణములు చేస్తున్న సమయంలో ద్వారమందలి బాలుని ప్రసంగమురాగా అంతా మహేశ్వరుడు తాను చేసినటువంటి పనికి చాలా బాధపడ్డాడు. ఆ తర్వాత తాను తెచ్చినటువంటి గజాసుర శిరస్సును ఆ బాలునికి అతికించి ప్రాణం పోసి గజాననుడు అనేటువంటి నామాన్ని పేరును పెట్టి అతనిని పుత్రప్రేమముగా ఉమామహేశ్వరులు చక్కగా అల్లారుముద్దుగా పెంచుకుంటున్నారు. గజానుడు కూడా తల్లిదండ్రులను పరమభక్తితో సేవిస్తున్నాడు. గజానుడు సులభముగా ఎక్కి తిరగడం కోసమై అనింద్యుడు అనేటువంటి ఒక ఎలుకను వాహనంగా చేసుకున్నాడు. కొంతకాలమునకు పార్వతీ పరమేశ్వరులకు కుమారస్వామి జన్మించాడు. అతడు మహాబలశాలి, వాహనము నెమలి. అతడు దేవతల సేనానాయకుడై ప్రఖ్యాతిగాంచాడు. ఒకరోజు దేవతలు మహర్షులందరూ కూడా కైలాసానికి వెళ్ళి పరమేశ్వరుని ప్రార్థన చేశారు. హే మహాదేవ, విఘ్నములకు అధిపతిగా ఒకరిని ఇవ్వాలని కోరగా గజానుడు అనుకుంటున్నాడు తాను జ్యేష్ఠుడు గనక ఆధిపత్యాన్ని తనకి ఇవ్వమని కోరగా కుమారస్వామి అనుకుంటున్నాడు గజానుడు అసమర్థుడు, అనర్హుడు, ఈ ఆధిపత్యాన్ని తనకే ఇవ్వాలని కుమారస్వామి తండ్రిని వేడుకున్నాడు. ఆ తర్వాత ఇద్దరిని కూడా చూసి పరమేశ్వరుడు విధంగా అంటున్నాడు, మీలో ఎవరు ముల్లోకములలో ఉన్నటువంటి పుణ్యనదులలో స్నానమాడి ముందుగా ఎవరు నా వద్దకు వస్తారో వారికి ఆధిపత్యాన్ని ఇస్తానని పరమేశ్వరుడు చెప్పగా అలాగే అని ఇద్దరు కూడా బయలుదేరారు. కుమారస్వామి నెమలి వాహనమెక్కి వాయువేగంతో వెళుతున్నాడు. గజానుడు బాధతో తండ్రి దగ్గరికి సమీపించి నమస్కారం చేసి, మహాదేవా, నా అసమర్థత అంతా కూడా మీకు తెలుసు, నేను ఎలా గెలుస్తాను, నేను మీ పాదసేవకుడను, నా యందు అనుగ్రహాన్ని వహించి ఉపాయాన్ని చెప్పమని పరమేశ్వరుని కోరాడు గజాననుడు. పరమేశ్వరుడు దయాళుడై ఈ విధంగా చెబుతున్నాడు.
హే వినాయక, సకృత్ నారాయణేత్యుక్త్వా పుమాన్ కల్పశతత్రయం గంగాది సర్వతీర్థేషు స్నాతో భవతి పుత్రక. హే కుమార, ఒకసారి నారాయణ మంత్రాన్ని చేసినట్లయితే, పఠించినట్లయితే 300 కల్పములు పుణ్యనదులలో స్నానము చేసినటువంటి ఫలితము కలుగుతుంది. ఆ విధంగా చెప్పగానే గణపతి నారాయణ మంత్రాన్ని భక్తితో జపం చేస్తూ అనుష్ఠానం చేస్తూ కైలాసములోనే ఉన్నాడు. ఆ మంత్ర ప్రభావం చేత పూర్వము గంగానదికి స్నానం కోసం వెళ్ళినటువంటి కుమారస్వామికి గజానుడు నదిలో స్నానము పూర్తి చేసుకొని తనకెదురుగా వచ్చున్నట్లు కనిపించింది. ఆ తర్వాత 3,50,00,000 నదులలో కూడా ఆ విధంగానే జరిగిందట. ఆశ్చర్యపడ్డాడు. కైలాసానికి వచ్చాడు. అక్కడికి రాగానే కుమారస్వామికి ఎదురుగా తండ్రికి సమీపమందున్నటువంటి గజాన్ని చూసి నమస్కరించి అప్పుడు అంటున్నాడు, తన బలమును నిందించుకొని, హే మహాదేవ, అన్నగారి మహిమను తెలియక నేను చాలా తక్కువగా మాట్లాడాను, క్షమించండి. తమ నిర్ణయాన్ని అనుసరించి ఈ ఆధిపత్యాన్ని అన్నగారికే ఇవ్వడం మంచిదని ప్రార్థన చేశాడు. ఆ తర్వాత పరమేశ్వరుడి చేత భాద్రపద శుద్ధ చతుర్థి నాడు గజానునికి విఘ్నాధిపత్యాన్ని ఇచ్చారు. అప్పటి నుండి మొదలుకొని సమస్తమైనటువంటి సనాతన ధర్మంలో ఉన్నటువంటి వాళ్ళందరూ కూడా విఘ్నేశ్వరుడికి యథాశక్తిగా ఉపచారాలన్నీ చేస్తూ పంచోపచారాలు, షోడశోపచారాలు, చతుష్షష్ట్యుపచారాలు, అనుష్ఠానము, జపాదులన్నీ కూడా చక్కగా వైభవంగా చేస్తూ స్వామివారికి కుడుములు, అప్పలు మొదలైన పిండి వంటలు, టెంకాయలు, పాలు, తేనె, పంచామృతము, అరటిపండ్లు, పానకము, వడపప్పు మొదలగు అన్నీ కూడా నైవేద్యంగా సమర్పించారు. అలాగే విఘ్నేశ్వరుడు కూడా భక్తులిచ్చినటువంటి ప్రసాదములన్నీ కూడా సంతుష్టుడై భుజించి ఆనందపరుస్తూ ఉన్నాడు. ఒకరోజు గజాననుడు కైలాసానికి వెళ్ళి తల్లిదండ్రులకు సాష్టాంగ నమస్కారం చేయడానికి సిద్ధపడగా తన యొక్క బొజ్జ భూమికి తాకుతుంది కానీ చేతులు భూమికి అందడం లేదు. బలవంతంగా చేతులానింపజేస్తున్నాడు కానీ అనేక రకముల కష్టాలు పడుతున్నాడు. ఆ సమయంలోనే శివుని శిరములో ఉన్నటువంటి శిరస్సుపై ఉన్నటువంటి చంద్రుడు చూసినటువంటి వాడై వికటాట్టహాసం చేశాడు. అది చూసినటువంటి ఆ దృష్టి చేత విఘ్నదేవుడి యొక్క గర్భం పగిలి అందున్నటువంటి కుడుములన్నీ కూడా ఎక్కడ పడితే అక్కడ పడిపోయాయి. ఆ తర్వాత వినాయకుడు మృతుడయ్యాడు. పార్వతి శోకిస్తూ ఉంది. చంద్రుని చూసి కోపం చేత, హే పాపాత్ముడా, నీ దృష్టి తగిలి నా కుమారుడు మరణించాడు. నిన్ను చూసేటువంటి వాళ్ళందరూ కూడా పాపాత్ములై నీలాపనిందలు పొందురుగాక అని శపించింది.
పార్వతీదేవి శాపము తర్వాత బ్రహ్మాది దేవతలందరూ కూడా కైలాసానికి వచ్చారు. ఉమామహేశ్వరులను సేవించారు. మృతుడై పడి ఉన్నటువంటి విఘ్నేశ్వరుని రక్షించారు. ఆనందపడ్డారందరూ కూడా. అంత దేవతలందరూ కూడా అమ్మవారిని ప్రార్థన చేస్తున్నారు. హే దేవి పార్వతి, నీవు ఇచ్చినటువంటి శాపము ద్వారా లోకముకంతా కూడా కీడు వస్తుంది, కీడు జరుగుతుంది కనుక దాన్ని ఉపసంహరించుకోమని ప్రార్థించారు. పార్వతీదేవి కూడా తన కుమారుడు బ్రతికాడు కనుక ఆనందం చేత కుమారుని దగ్గరగా తీసుకొని ఏ రోజైతే విఘ్నేశ్వరుని చూసి చంద్రుడు నవ్వుతాడో ఆ ఒక్క దినమే చంద్రుని చూడరాదు అని తన యొక్క శాపాన్ని కొంత తగ్గించింది. అంతా అందరూ కూడా బ్రహ్మాదేవతలు కూడా ఆనందపడ్డారు. భాద్రపద శుద్ధ చతుర్థి యందు మాత్రం చంద్రుని చూడకుండా జాగరూకులై సుఖంగా ఉన్నారు. ఈ విధంగా కొంతకాలం గడుస్తూ ఉంది. ద్వాపరయుగములో ద్వారకావాసి అయినటువంటి శ్రీకృష్ణుణ్ణి నారద మహాముని దర్శించి స్తుతించి అనేకమైనటువంటి ప్రియ సంభాషణలన్నీ చేసి ఈ విధంగా అంటున్నాడు కృష్ణ పరమాత్మతో. స్వామి, సాయంకాల సమయమైంది. ఈరోజు వినాయక చతుర్థిగాన పార్వతీ శాపముంది. చంద్రుని ఎవరైతే చూస్తారో వాళ్ళందరికీ కూడా నీలాపనిందలు వస్తాయని చెప్పి పూర్వవృత్తాంతాన్నంతా కూడా నారద మహాముని కృష్ణుడికి తెలిపి స్వర్గలోకానికి వెళ్ళిపోయాడు. ఆ రోజు రాత్రి చంద్రుని ఎవరూ చూడరాదని ద్వారకా పట్టణమంతా కూడా చాటింపు వేయించాడు. ఆ రోజు రాత్రి కృష్ణ పరమాత్మ క్షీరమంటే చాలా ఇష్టం గనక తాను ఆకాశం వంక చూడకుండా పాలు తాగుదామని పాలు పితుకుచూ పాలలో చంద్రుని ప్రతిబింబాన్ని చూశాడు. ఆహా, ఈరోజు నాకేదో రకమైనటువంటి అపనింద రానుందో అని సంశయాన్ని పొందాడు. కొంతకాలానికి సత్రాజిత్త మహారాజు సూర్యవరము చేత శమంతకమణి అనేటువంటి మణిని సంపాదించాడు. ఆ మణి చాలా గొప్పనైనటువంటిది. ఆ మణి ఎక్కడైతే ఉంటుందో ఆ ప్రాంతమంతా కూడా చక్కటి వర్షాలు పడతాయి, అందరూ ఆరోగ్యంగా ఉంటారు, ఆనందంగా ఉంటారు. అటువంటి చాలా గొప్ప మణి. ద్వారకా పట్టణానికి కృష్ణ దర్శనార్థమై సత్రాజిత్త మహారాజు ఒకరోజు వచ్చాడు. ఆ విధంగా వచ్చినటువంటి సత్రాజిత్తుకు కృష్ణ పరమాత్మ అనేక మర్యాదలు చేసి ఆ మణిని తమ రాజ్యంలో ఉంచాలని అడిగాడు. అందుకు సత్రాజిత్త మహారాజు, ఇది చాలా గొప్ప సూర్యవరము ద్వారా వచ్చినటువంటి మణిని గనక ఈ మణిని నేను ఎవరికి ఇవ్వకూడదని చెప్పాడు. ఆ తర్వాత కృష్ణ పరమాత్మ కూడా ఏమీ అనలేకుండా ఊరుకున్నాడు.
ఒకరోజు సత్రాజిత మహారాజు తమ్ముడు ప్రసేనుడనేటువంటి మహారాజు ఈ శమంతకమణిని కంఠములో ధరించి వేట కోసమై అడవికి వెళ్ళాడు. అక్కడ ఒక సింహము ఆ మణిని ఒక మాంసఖండమని, ఒక మాంసం ముద్దగా భ్రమించి అతన్ని చంపి ప్రసేనుని సంహారం చేసేసి ఆ మణిని ఎత్తుకొని పోతుంది. అది చూసినటువంటి సమీపంలో ఉన్నటువంటి ఒక భల్లూక మహారాజు సింహాన్ని సంహారం చేసి ఆ మణిని తీసుకువెళ్ళి తన యొక్క కొండ గుహలో ఉన్నటువంటి తొట్టెలో పడుకున్నటువంటి తన కుమార్తెకు ఆట వస్తువుగా ఇచ్చాడు. మర్నాడు సత్రాజిత్తు తమ్ముడు మృతిని విన్నటువంటి వాడై కృష్ణుడే మణిని అడిగాడు. ఇవ్వలేదనే కారణం చేత నా తమ్ముణ్ణి చంపి రత్నాన్ని తీసుకుని వెళ్ళాడు, దొంగతనం చేసుకుని వెళ్ళాడని అందరికి కూడా తెలియపరిచాడు. అది కృష్ణుడు విని, అయ్యో, ఆ రోజు క్షీరమున ప్రతి చంద్రబింబమును చూసినటువంటి దోషఫలము చేత ఇటువంటి కష్టం వచ్చిందా అని ఆలోచన చేసి ఏం చేయాలో తెలియక సేనా సమేతుడై అడవికి వెళ్ళిపోయాడు. అన్ని చోట్ల వెతుకుతూ వెతుకుతూ ఉండగా ఒకచోట ప్రసేన మహారాజు యొక్క మృత కళేబరము కనిపించింది. ఆ తర్వాత కొంత దూరం వెళ్ళగానే అక్కడ సింహం యొక్క కాలి యొక్క అడుగుల యొక్క ముద్రలు కనిపించాయి. అలా వెళుతూ వెళుతూ ఉండగా ఒకచోట భల్లూక మహారాజున్నటువంటి యొక్క చరణ విన్యాసం అంతా కూడా వినిపిస్తుందట, కనిపిస్తుంది. అలాగే దారి వెంట వెళుతూ వెళుతూ ఉండగా ఒక పర్వత గుహలోనికి చిహ్నాలన్నీ కూడా, గుర్తులన్నీ కూడా వెళ్ళగా గుహద్వారం వద్ద అక్కడ చూసినటువంటి కృష్ణుడు గుహలోపలికి వెళ్ళాడు. అచట మిరుమిట్లు గొలిచేటువంటి బాలిక ఊయలపై కట్టినటువంటి మణిని చూశాడు. అతడుకు మెల్లగా వెళ్ళి ఆ మణిని చేతపుచ్చుకొని వస్తున్నటువంటి సమయంలోనే ఆ ఊయల్లో ఉన్నటువంటి బాలిక ఏడుస్తూ ఉంది. అది గ్రహించినటువంటి ఆ యొక్క జాంబవంతుడు భల్లూక మహారాజు కోపం చేత కృష్ణుని భయపడి అనేక రకములుగా గోర్ల చేత గుచ్చుతూ, కూరలు గుచ్చుతూ ఘోరంగా యుద్ధం చేశాడు. కృష్ణుడు కూడా ఆ యొక్క భల్లూకాన్ని కింద పడేసి వృక్షముల చేత, రాళ్ల చేత 28 రోజుల యొక్క యుద్ధం చేశారు. జాంబవంతుడు అనుకున్నాడు, నాతో యుద్ధం చేస్తున్నారంటే ఈయన మహాత్ముడని గ్రహించినటువంటి వాడే భయం చేత అనుకుంటున్నాడు. రావణ సంహారి అయినటువంటి శ్రీరామచంద్రుడిగా తలించాడు. ఆ తర్వాత నమస్కారం చేసి, దేవాదిదేవ, ఆర్తజన పోషక, హే పరమాత్మ, మిమ్మల్ని త్రేతాయుగంలో రావణాది దుష్ట సంహారం అర్థమై అవతరించి భక్తులను పాలించిన శ్రీరామచంద్రుడిగా నేను తెలుసుకున్నాను. ఆ కాలంలో నాపై వాత్సల్యం చేత నన్ను వరాన్ని కోరుకోమనగా ఆజ్ఞ యొసగా నేను బుద్ధిహీన చేత మీతో ద్వంద్వయుద్ధం చేయాలనేటువంటి కోరిక కోరుకున్నాను. కాలాంతరంలో ఇలా జరగాల్సి వచ్చింది. అది మొదలు మీ నామస్మరణ చేస్తూనే ఉన్నాను. యుగ యుగములు గడుస్తున్నాయి. ఇక్కడ ఈ విధంగా మీరు మా ఇంటికి వచ్చి దయచేసి నా కోరిక తీర్చారు.
నా శరీరమంతా కూడా శిథిలమైపోయింది, నా అపరాధాలు క్షమించి కాపాడు, నీకన్నా నాకు ఏదీ లేదు అని శరణు చొచ్చాడు. కృష్ణ పరమాత్ముడు దయాళుడై జాంబవంతుని శరీరమంతా కూడా తన చేతి చేత నిమిరి, భయం వద్దు భల్లుకేశ్వర, శమంతకమణిని అపహరించినట్టు నాపై వచ్చినటువంటి అపనింద ద్వారా ఈ విధంగా జరిగింది. ఈ మణిని ఒసంగి నా మణిని ఇచ్చినట్లయితే, శమంతకమణి ఇచ్చినట్లయితే నేను వెళతానని జాంబవంతునికి తెలిపాడు కృష్ణ పరమాత్మ. శ్రీకృష్ణుడు మణి సహితంగా తన కుమార్తె అయినటువంటి జాంబవతిని కూడా కానుకగా ఇచ్చి అభయాన్ని కోరాడు. కృష్ణుడు కూడా అతన్ని అనుగ్రహించి అక్కడి నుండి కన్యారత్నముతో మణితో కూడా కృష్ణుడు ద్వారకాపురానికి బయలుదేరుతూ ఉన్నాడు. కానీ కృష్ణుడు అనుకుంటున్నాడు, ఈ యొక్క మణితో నేను ద్వారకా నగరాన్ని వెళ్ళాల్సింది కాదు, సత్రాజిత్త మహారాజు గారి యొక్క సభాస్థలికి వెళతానని బయలుదేరాడు. సత్రాజిత్త మహారాజుకు వృత్తాంతాన్నంతా కూడా తెలుపగా శమంతకమణిని ఒసగినటువంటి ఆ సత్రాజిత్తు, అయ్యో ఎంత తప్పు జరిగిపోయింది, పరమాత్ముడైనటువంటి శ్రీకృష్ణుడిపై లేనిపోని నింద మోసి దోషానికి పాల్పడ్డాను అని చాలా విచారించాడు. అప్పుడు సత్రాజిత్త మహారాజు అనుకుంటున్నాడు, ఈ మణి సహితంగా తన కుమార్తె అయినటువంటి సత్యభామను భార్యగా కృష్ణునికి సమర్పించి తమ తప్పును క్షమించమని వేడుకున్నాడు. అంత కృష్ణ పరమాత్మ సత్యభామను తీసుకున్నాడు. కానీ ఇంకా నాకు మణులొద్దు, నా భామామణి చాలని అక్కడి నుంచి బయలుదేరారు. సూర్యప్రసాద్యమైనటువంటి శమంతకమణిని మీ దగ్గరే ఉంచుకోండి, మాకు వద్దని అక్కడి నుంచి బయలుదేరి వెళ్ళాడు. శుభముహూర్తంలో జాంబవతి సత్యభామలను కూడా పెళ్లి చేసుకొని అక్కడికి వచ్చినటువంటి దేవాదులు మునులు స్తుతించి, మీరు సమర్థులు కనుక మీపై పడ్డటువంటి నిందలన్నీ కూడా తొలగించుకున్నారు, మా పరిస్థితి ఏంటి, సామాన్యుల పరిస్థితి ఏంటని ప్రార్థించగా కృష్ణ పరమాత్మ దయాళుడై అందరితో చెబుతున్నాడు. భాద్రపద శుద్ధ చతుర్థి రోజున, అంటే వినాయక చవితి రోజు, ప్రమాదము చేత అనుకోకుండా చంద్రదర్శనమయ్యినా కూడా ఆ రోజు గణపతిని యథావిధిగా పూజించి ఈ శమంతకమణి కథను విని అక్షతలు శిరస్సుపై ఎవరైతే వేసుకుంటారో వాళ్ళందరికీ కూడా ఈ నిందలన్నీ తొలగిపోతాయి. లేదా ఎక్కడైనా కూడా ఈ వ్రతము జరుగుతున్నా కూడా అక్కడికి వెళ్ళి స్వామిని అర్చించి కీర్తించి ఆ స్వామి యొక్క కథను విన్నట్లయితే కూడా వాళ్ళందరికీ కూడా ఈ కష్టాలన్నీ తొలగిపోతాయని చెప్పారు. ఆ తర్వాత అందరూ కూడా ప్రతి సంవత్సరం కూడా భాద్రపద శుద్ధ చతుర్థి రోజు దేవతలు, మహర్షులు, మానవులు అందరూ కూడా తమ తమ శక్తి కొలది ఆ గణపతిని పూజించి అభీష్ట సిద్ధిగాంచుతూ సుఖంగా ఉన్నారు. ఆ తర్వాత అనేకమైనటువంటి తమ కష్టములన్నీ కూడా తొలగించుకున్నారని శౌనకాది మహర్షులకు సూత మహర్షి ఈ విషయమంతా కూడా చెప్పారు. ఈరోజు ఈ వినాయక చవితి రోజు ఈ కథంతా కూడా ఒకవేళ వినేటువంటి స్థితి లేకున్నా కూడా చిన్న శ్లోకంలో కూడా చెప్పారు. సింహ ప్రసేనమవధీత్ సింహో జాంబవతాహతః సుకుమారకమారోదీహి తపహ్యేష శమంతకః అనేటువంటి శ్లోకాన్ని చదివినా కూడా ఈ కథ విన్నటువంటి యొక్క అనుగ్రహం కలుగుతుంది. అందరూ కూడా ఈ గణపతి యొక్క కథను విని స్వామివారిని యథాశక్తిగా అర్చించి ఆడంబరాలతో కాకుండా భక్తి శ్రద్ధల చేత భగవన్నామస్మరణ చేస్తూ స్వామివారిని యొక్క మనం చక్కగా 9 రోజులు లేదా 11 రోజులు అర్చించి ఆ తర్వాత నిమజ్జనం కూడా వైభవంగా చేస్తే సరే, కానీ అనవసరమైనటువంటి ఆలోచన లేకుండా భక్తి శ్రద్ధల చేతనే చేయాలి. భగవన్నామస్మరణ చేతనే నిమజ్జనం కూడా చేసినట్లయితే అందరికి కూడా ఆరోగ్యము ఐశ్వర్యం కలుగుతుందని మహాత్ములందరూ కూడా చెప్పారు. సర్వే జనా సుఖినో భవంతు. ధర్మస్య విజయోస్తు, అధర్మస్య నాశోస్తు, ప్రాణిషు సద్భావనాస్తు, విశ్వస్య కళ్యాణమస్తు, సంస్కృతస్య అభివృద్ధిరస్తు, గోమాతుః విజయోస్తు, లోకాః సమస్తాః సుఖినో భవంతు. నమః పార్వతీపతయే. హర హర మహాదేవ.